ఎందుకో ఇవాళ త్వరగా లేచాను, అందుకని చెప్పి ఇంకా చీకటి చీకటిగా ఉంది. వర్షం పడుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి కదా. కానీ వర్షం పడేటప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి అంటే కొంచెం భయం భయంగా అనిపిస్తుంది నాకు. తడుచుకుంటూ వెళ్ళలేం కదా, తడుచుకుంటూ వచ్చినా కానీ అందుకని చెప్పి అనమాట. ఎంత పడుతుంది ఏంటి అనేది చూస్తున్నాను వానని. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని ఒక బెడ్రూమ్లో మాకు మంచం ఉండదన్నమాట. ఇంకా బట్టలు అయితే ఆ బెడ్రూమ్లో ఆరేస్తాను వర్షం పడేటప్పుడు అయితే మట్టికి. నార్మల్గా అయితే తీగల మీద వేస్తే ఆరిపోతాయి, కాకపోతే కొంచెం చెమ్మ చెమ్మ ఉన్నా కానీ ఇక్కడికి తీసుకొని వచ్చి అవి పూర్తిగా ఆరిన తర్వాత అప్పుడు మడత పెడతాను అనమాట. ఇంకా లోపల నుంచి బట్టలన్నీ తీసుకొని వచ్చి దివాన్ మీద వేసేసాను. మళ్ళీ కొంచెం టైం పడుతుంది, పనమ్మాయి వచ్చేసింది అని అంటే ఇంకా తనది ఆగదు కదా, అందుకని చెప్పి ఇంకా బట్టలన్నీ తీసుకొని వచ్చి దివాన్ మీద వేసేసాను అనమాట. రాత్రి నుంచి వర్షం పడతానే ఉంది, అందుకని చెప్పేసి కారిడార్లో అంతా వాటరీ వాటరీగా ఉంది. మళ్ళా ఇంకా ఆ నీళ్ళన్నీ తుడిచాను అనమాట. అంటే వైప్ చేసేసాను తుడవడం అంటే. మళ్ళా పైనుంచి కింద నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా ఇంటి ముందరకి, ఆ అడుగులంతా బురదలాగా అంటుకుంటుంది అని ఇంకా ఆ వాటర్ అక్కడ వైప్ చేసేసాను. మెట్ల మీద నుంచి వచ్చిన వాటర్ అయితే ఇక్కడ ఇలాగా హోల్డ్ అయిపోతాయి. మోర్ ఓవర్ ఇక్కడ వచ్చేసి నేను కుండీలు ఒకటి పెడుతున్నాను కదా, తుడవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, అందుకని వైప్ చేసేస్తున్నాను. ఇలా చేసుకుంటే ఇంకా అటు ఇటు తిరిగే వాళ్ళు కూడా ఫ్లోర్ ఎలాగా ఇంకా డ్రైగానే ఉంటుంది కాబట్టి మనకు కూడా ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఇంకా ఈ వాటర్ అంతా వైప్ చేస్తున్నాను అనమాట.
పనమ్మాయి వచ్చేసరికి ఈ తడి ఆరిపోతుంది, సో that corridor అంతా క్లీన్గా తుడుస్తుంది అని చెప్పేసి వైప్ చేశాను. ఇంకొకటి ఏంటంటే కారిడార్ కూడా ఏదో నేను మా ఇల్లులాగా క్లీన్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఎందుకో అది చాలా పర్టికులర్గా ఇల్లు తుడుచుకున్నట్టే అది కూడా తుడుస్తూ ఉంటాను. పనమ్మాయి వస్తే తను తుడుస్తుంది, లేదు అని అంటే నేను సాటర్డే సండే ఇంట్లోనే ఉంటాను కదా, ఆ 2 రోజులు అయితే నేనే తుడుస్తాను. ఆ అమ్మాయి ఏమనుకుంటుందో, ఎందుకు అని అంటే ఇది వరకటి వాళ్ళు బాగానే తుడిసేవాళ్ళు నేను తుడుచుకున్నట్టు, కానీ ఎందుకో తిన్న అలా తుడవదనమాట. ఇంకా అందుకని నేనే తుడుస్తూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడుగుతున్నాను. ఈరోజు దొండకాయ చట్నీ చేద్దాము అని చెప్పి దొండకాయలు అయితే ఫస్టే నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఎందుకంటే దానికి ఎంతో ఆకులు ఎండిపోయి దానికి అంటుకుపోయి ఉంటాయి కదా, అది ఒక్కసారి వాష్ చేస్తే పోదు. అది కొంచెం నానింది అని అంటే ఫాస్ట్గా ఆ ఆకులు ఎండిపోయినాయి అంటుకున్నాయి పోతాయి కదా అని చెప్పి ఇంకా నీళ్ళల్లో నానబెట్టాను అనమాట. ఇంకా పాలు కూడా లేవు, పాలు కాయాలి ఇవాళ జ్యూస్ చేసుకోవడానికి. జ్యూస్ అంటే మిల్క్ షేక్ చేస్తున్నాను కదా, ఇంకా పాలు కూడా కావాలి అని చెప్పి ఒక ప్యాకెట్ వెనకాల పెట్టాను చూసారా, ఆ ప్యాకెట్ అయితే బయట పెట్టాను. జస్ట్ ఇప్పటికి మట్టుకే పాలు కాద్దాము అని చెప్పి అలా పెట్టాను అనమాట. ఇంకా ఈ దొండకాయలంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను దొండకాయలు ఏరడం కూడా కొంచెం గట్టిగా ఉన్న కాయలే ఏరతాను, ఎందుకంటే మళ్ళీ అవి మెత్తగా ఉంటే పండిపోతాయి అని, మళ్ళీ అది చట్నీ చేసుకోవడానికి కూడా బాగోదు, కూర మాట దేవుడెరుగు అని గట్టిగా ఉన్నాయే తీసుకుంటాను అనమాట. దొండకాయలు కోస్తే ఏంటో చెయ్యిలు నల్లగా, అంటే ఆ వేళ్ళు నల్లగా అయిపోయి అక్కడ కొంచెం సేపు స్పర్శ ఉండదు కదండి. ఇదే ఫీలింగ్ మీలో ఎంతమందికి ఉంటుంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నేను ఇవి నాకు కటింగ్ మిషన్ లేదు, కటింగ్ మిషన్ కాదు, కటింగ్ ఇది ఉంటుంది కదా బాక్స్, అది లేదు, అందుకని చెప్పేసి చేత్తోనే కోసాను. ఎందుకో నాకైతే ఆ ఏళ్ళ రెండు చేతుల వేళ్ళకి స్పర్శ ఉండదన్నమాట దొండకాయలు కోస్తే ఎస్పెషల్లీ. మరి ఎందుకో అది అందరికీ ఉంటుందా నాకే ఉంటుందా అని నాకు తెలీదు. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసేస్తున్నాను. దొండకాయలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి ఒక్కటేసారి వేసేసాను అనమాట. టొమాటోలు వేయలేదు నేను, ఇందులో నువ్వులు వేద్దాం అనుకున్నాను కానీ ఏంటో ముందరే వేయాల్సింది అని అనిపించి ఇంకా అవి వేయలేదన్నమాట. ఇక్కడైతే ఇంకా పచ్చిమిరపకాయలు దొండకాయ ముక్కలు కలిపేసి వేయించేస్తున్నాను. ఇందులోనే కొంచెము అన్నీ వేసేసాను ఇప్పుడే. పసుపు, ఉప్పు, జీలకర్ర, కొంచెం ధనియాలు, కొత్తిమీర కూడా వేసాను ఇందులో. కొంచెం ధనియాలు, ఇంకా వెల్లుల్లిపాయలు అన్నీ కలిపేసి ఫ్రై చేసేసాను అనమాట. పనమ్మాయి వచ్చేసరికి ఇవాళ అయితే చాలా ఎక్కువ పనులు చేసేసాను నేను. ఇంకా ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి వచ్చిందనమాట. నేను జనరల్గా తను రాకముందర వంట ఎందుకు చేయనంటే, తను తుడుస్తూ ఉంటుంది కదా, మళ్ళా ఆ దుమ్మంతా ఇందులో పడుతుందేమో అనే ఫీలింగ్తో ఇంకా తుడుచుకునేటప్పుడు, నిజం చెప్పాలంటే నేను తుడిసేటప్పుడు సామిల్టేనియస్లీ నేను రెండు పనులు చేయను అనమాట. ఎయిదర్ ముందర కుకింగ్ అన్నా చేస్తా, లేకపోతే తుడుచుకున్న తర్వాత అన్నా కుకింగ్ చేస్తా. ఎందుకో నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది. పాలు కూడా కాయను 99%. కానీ ఒకవేళ కాసేసి అట్టు పక్కన పెట్టాను అని అంటే కంపల్సరిగా వాటి మీద వేడిగా ఉన్నా కానీ మూతలు పెట్టేస్తాను అనమాట. ఎందుకో నాకు అలా అలవాటు అయిపోయింది. దుమ్ము బాగా ఉంటుందండి, మేము 5th ఫ్లోర్లో ఉంటాము. అందుకని చెప్పేసి ఏంటో గాలి కూడా వేస్తే ఇంట్లో దుమ్ము దుమ్ముగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందుకని చెప్పి నేను వంట చేసేటప్పుడు ఊడ్చడాలు అలాంటివి ఏమీ చెయ్యను. ఒకవేళ ఊడుస్తున్నాను అని అంటే వంట చేయను అనమాట. చెప్పాను కదా కొత్తిమీర కూడా వేసాను అని చెప్పి, కొత్తిమీర వేసిన కొంచెం ధనియాలు అయితే వేసాను. ఇంకా కొత్తిమీర వేసేసి జస్ట్ మూత పెట్టేశాను అనమాట. ఇది కొత్తిమీర గట్ట వేసాం కాబట్టి కొంచెం వాటర్ ఇందులో ఉంటాయి కదా, ఇంకా ఆ వాటర్తో మగ్గిపోయినాయి. టమాటాలు అయితే వేయలేదు చెప్పాను కదా. కొంచెం చింతపండు వేసాను, అది కూడా మిక్సీ పట్టేటప్పుడు చింతపండు వేసాను అంతే అనమాట. ఇంకా మూత పెట్టేశాను. యాక్చువల్గా ఈ కడాయి గురించి లింక్ అడిగారండి. ఈ కడాయి వచ్చేసి నేను ఐకియాలో తీసుకున్నాను. దీనికి మూత ఉంటే బాగుండేది అని అనిపించింది, కానీ మూత లేదు. ఇలా ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రాత్రి నానబెట్టాను డ్రై ఫ్రూట్స్, ఇంకా అవన్నీ మిక్సీ పట్టడానికి రెడీ చేస్తున్నాను అనమాట. అంటే ఈరోజు ఏం చేశానంటే, అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, అవి కూడా నానబెట్టాను. అవి కూడా చాలా మంచిదంట మనకి హెల్త్కి. బాదం పప్పులు అయితే తొక్క తీసేసే వేస్తున్నాను. జీడిపప్పు కొంచెం ఎక్కువ కొలెస్ట్రాల్ ఫ్యాట్ ఉంటుందంట, ఇంకా అందుకని జీడిపప్పులు అసలు నానబెట్టట్లేదులేండి. ఓన్లీ బాదం పప్పులు, మిగతా వచ్చేసి ఈ పప్పులు ఇవే వేస్తున్నాను అనమాట. అంటే అక్రూటు, అంజీరు ఇలాంటివి కూడా వేస్తున్నాను. సో ఇవన్నీ కలిపేసి మిల్క్ షేక్ చేస్తున్నాను అనమాట.
బాదం పప్పులు అయితే కంపల్సరీగా తొక్కలు తీసేస్తాను. అలాగే ఈరోజు అయితే 2 అరటిపళ్ళు వేసాను. పాలు చెప్పాను కదా, కొన్ని పాలే కాసాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం అరటిపళ్ళు ఎక్కువ వేసాను. కొంచెం లిక్విడ్గా, కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీ, కొంచెం గట్టిగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఈ 2 అరటిపళ్ళు ఇందులో ఎందుకు కోస్తున్నానంటే ఈ కత్తులు చాలా షార్ప్గా ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి ఇలాగే చేత్తో కోస్తే నాకు చేయి తెగింది. ఇంకా వేరేది వచ్చేసి నార్మల్ రెగ్యులర్గా వాడేది వచ్చేసి కడగడానికి వేసేసాను. దొండకాయలు కోసాను కదా ఇందాక, అందుకని ఇంకా దీంతో ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఈ అరటిపళ్ళు కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవాళ అయితే ఇందులో బెల్లం వేసి చేశానండి. బెల్లం కూడా వేసి చేసుకుంటే భలే ఉంది టేస్ట్. మీరు ఎవరన్నా ట్రై చేశారా బెల్లంతో? తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పంచదారే కాదు, మనం అన్ని రకాలు వేసేసుకోవచ్చు. డేట్స్, బెల్లము, తేనె, పంచదార కాకుండా ఇవన్నీ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు ఇది మిక్సీ పట్టను, ఇలాగా అంతా ఫిల్ చేసేసి దీన్ని తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెడతాను. డీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 8, 8, 5 ఆ టైంకి తీసి మిక్సీ పడతాను అనమాట. ఎందుకు అని అంటే కొంచెం ఇవి చల్లగా అవుతాయి కదా, పాలు కూడా ఇప్పుడే కాసాను, అవి వేడిగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇవి తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. క్లీనింగ్ పనులు అయితే అన్నీ అయిపోయాయండి. ఇంకా అందుకని చెప్పేసి వంట చేస్తున్నాను. వంట కూడా నేను కౌంటర్ టాప్ తుడిసేసి, మొత్తం గ్యాస్ స్టవ్ అంతా తుడిసేసి ఆ తర్వాతే చేస్తానన్నమాట. ఒకవేళ క్లీనింగ్ అయిన తర్వాత చేస్తే. సో ఇప్పుడైతే కుక్కర్ పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఈ లోపల ముగ్గేద్దామని చెప్పేసి బయట ముగ్గేసేసి వచ్చాను. నేను తులసమ్మని కింద పెట్టాను అని చెప్పాను కదా, ఇక్కడ పెట్టి ఇంచక్క ఇలా ముగ్గేద్దాము అని చెప్పి కింద పెట్టాను అనమాట. డేట్ వస్తే కొంచెం కష్టమే, కాకపోతే నేను అప్పుడు ఇంకా ఇక్కడికి వెళ్ళొద్దు ఈ బాల్కనీలోకి, ఒకవేళ వెళ్ళినా గుమ్మం దగ్గరే ఆగిపోదాము అని అయితే అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టాను అనమాట, ముగ్గేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ముగ్గులు వేసేసిన తర్వాత చట్నీ చేయడానికి వచ్చాను. ఇంకా ఒక పక్కన అన్నం కూడా ఉడుకుతుంది కదా, ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి. టమాటాలు వేయొద్దు అని చెప్పి టమాటాలు కూడా లేవులేండి. ఏంటో మొన్న మార్కెట్లో టమాటాల కోసం వెళ్తే మచ్చలు ఉన్నాయి చాలా, ఇంకా అందుకని చెప్పేసి టమాటాలు కూడా వేయలేదు. ఇంకా నువ్వులు వేద్దాం అనుకున్నాను కానీ ముందరే వేయాల్సింది అని చెప్పి తర్వాత మధ్యలో వేయలేదన్నమాట. ఇంకా అన్నీ కలిపి చట్నీ చేసేస్తున్నాను. బేసిక్గా ఇలాంటి చట్నీలు అంటే చాలా ఇష్టం నాకు. మా అమ్మమ్మ ఎక్కువ చేసేది వంకాయ కొత్తిమీర చట్నీ చాలా బాగా చేస్తుంది మా అమ్మమ్మ. ఎందుకో ఇప్పుడు నాకు అంత లేదులే కానీ చెప్తున్నాను నార్మల్గా. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఈరోజు అయితే ఓన్లీ ఇది ఒక్కటే పట్టుకుని వెళ్ళానండి.
ఇంకొకటి ఏంటంటే ఈరోజు చట్నీ తీసుకొని వెళ్ళాను. అలాగే జ్యూస్ కూడా తాగుతున్నాను కదా, క్యారెట్ ముక్కలు తీసుకొని వెళ్ళాను అనమాట. ఇవాళ నేను చెప్పాను కదా ఏదో ఒకటి తీసుకొని వెళ్తున్నాను, ఫ్రూట్ ఆర్ క్యారెట్ అని చెప్పి ఇంకా క్యారెట్ తీసుకొని వెళ్ళాను అనమాట. పెరుగు కూడా లేదు, ఇవాళతో పెరుగు కూడా అయిపోయింది. ఇంకా పాలు కాయాలి, చాలా పాలు ఉంటాయి మా ఇంట్లో జనరల్గా. ఇంకా పాలు కాయాలి, అవి కాసి సాయంత్రం కాద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి ఇవాళ ఎన్నింటికి వస్తానో ఇంటికి అనేది నాకు కూడా తెలీదు, చూడాలి. త్వరగా వస్తే కనుక అవి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీయాలి కదా, ఇంకా తీసి అవి గడ్డల్లో నుంచి పాలులాగా అయ్యి అంత తతంగం ఉంటుంది. చూస్తాను ఏం చెయ్యాలి అనేది. ఇంకా జ్యూస్ అయితే రెడీ చేసేసాను. టైం చెప్పాను కదా 8, 8:05 అలాగ అవుతుంది. ఇంకా జ్యూస్ ప్రశాంతంగా చేసుకుని మొక్కలను ఆస్వాదిస్తూ తాగుదాము అని చెప్పి మొక్కల దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా జ్యూస్ తాగానండి. చాలాసేపు మిక్సీ పట్టాను ఇవాళ. ఎందుకు అని అంటే ఫ్లాక్స్ సీడ్స్ వేసాం కదా, ఆ ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం త్వరగా నలగవన్నమాట, అందుకని చెప్పి. వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. 5000 సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే ఇద్దాము అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అని అంటే చేసుకోండి, మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.